శ్రీ గురుభ్యో నమః. శ్రీ శంకర భగవత్పాదాచార్యాయ నమః. అమ్మా, నీవు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఎట్టి ముఖ్యమైన పనిలో ఉన్నా వెంటనే ఇక్కడికి ప్రత్యక్షమవుతాను అని చెప్పి తండ్రి తరపున బంధువులందరికీ తల్లిని అప్పచెప్పి, మా తండ్రి గారిని ఎంత గౌరవముగా చూశారో అమ్మను కూడా అలాగే చూడమని అప్పచెప్పారు. అలా మాట్లాడుతున్నటువంటి శంకరుల వారితో, నా ఆఖరి శ్వాస విడిచేక నీవే అంత్యక్రియలు చేయాలి, నాకు మాట ఇవ్వు అని మాట తీసుకుంది ఆర్యాంబ. అలాగే అని చెప్పి ఆమె చేతిలో చెయ్యి వేసి మాట ఇచ్చి తల్లికి పదే పదే మొక్కి అనుజ్ఞ తీసుకుని బయలుదేరుతుండగా అశరీరవాణి శంకరులతో, నాయనా, నువ్వు సత్య సంకల్పుడువు, మాతృసేవాపరాయణుడువు, పరోపకారమే పరమధర్మంగా పెట్టుకున్నవాడువు, ఎక్కడో దూరంగా ప్రవహించే పూర్ణానదిని నీ తల్లి సౌకర్యం కోసం దగ్గరగా ప్రవహింపచేశావు. అంతవరకు బాగానే ఉంది. అందువల్ల ఊరి ప్రజలకు మీకు బాగానే ఉపకారం జరిగింది. కానీ ఈ మహానది అలలతో నన్ను నెట్టివేస్తున్నది. అందువల్ల నా ఆలయం కృంగిపోతున్నది. నేడో రేపో నదిలో కలిసిపోతుంది. నువ్వు సమర్థుడివే అయినా నువ్వు దేశాంతరం పోతున్నావు. ఇక నన్ను ఎవరు ఉద్ధరిస్తారు అని శ్రీకృష్ణస్వామి వారు అశరీరవాణిగా మాట్లాడారు. శంకరుల వారికి కర్తవ్యం బోధపడింది. తన హస్తాలతో అంగభంగమేమీ కలుగకుండా మెల్లగా శ్రీకృష్ణ విగ్రహమూర్తిని చలింపనీయక నదిచే ఎన్నటికీ బాధ కలుగకుండా నదీ తీరానికి కొద్ది దూరంలో దృఢంగా ప్రతిష్ఠ చేశారు. ఓ కృష్ణ, నీవు ఇక్కడే సుఖంగా బహుకాలం ఉంటావు. శంకరులు దేశాటనకు బయలుదేరి దేశాటన చేస్తూ మార్గమధ్యంలో కారడవులను, స్వచ్ఛమైన నదులను, పర్వతాలను, పట్టణాలను, అనేక వేషభాషలతో కూడిన మనుషులను, రకరకాల జంతుజాలం మొదలైన అన్నిటినీ చూసుకుంటూ ఆహార ఆచార వ్యవహారాలను పరిశీలిస్తూ ప్రయాణం సాగించారు. ఆహా, పరమేశ్వరుడు తన మాయాశక్తి చేత సర్వాన్ని సృష్టిస్తున్నారు. ఇదంతా ఆ పరమేశ్వరుని విభూతియే, అంతా పరబ్రహ్మ స్వరూపమే అని తలచారు. నెమ్మదిగా ఆనందంగా శంకరులు నర్మదా నదీ తీరాన ఉన్న గోవింద్ భగవత్పాదాచార్యుల వారి ఆశ్రమానికి చేరుకున్నారు. నర్మదలో స్నానం చేసి సంధ్యావందనాదులు ముగించుకుని ఆశ్రమంలో ఉన్న గోవిందుల వారిని కలుసుకోవటానికి వెళ్ళారు. గోవిందుల వారి తపస్థలి గుహ బయట శంకరుల వారు, లోపల గోవిందుల వారు. వారి దగ్గరకు ఆ గుహలోనికి వెళ్ళాలంటే బెత్తుడు మాత్రమే మార్గము. శ్రీ శంకర భగవత్పాదాచార్యుల వారి అష్టోత్తర శతనామావళి డిస్క్రిప్షన్లో ఉంది.